Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే హెల్దీ టేస్టీ అయిన రుచికరమైన ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్కి డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా తయారు చేసుకొని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చండి. అలసట నీరసం రాకుండా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇంట్లో మనం పని చేసి కూడా అలసిపోతాం కదా, ఇటువంటి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే ఎటువంటి అలసట ఉండదు. కొత్త రకం బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూద్దాం రండి. ముందుగా అయితే నేను ఇక్కడ పప్పు దినుసులు అన్నీ తీసుకున్నానండి. వీటికి క్వాంటిటీగా బియ్యం కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీడియో అయితే చూసేద్దారండి. సజ్జలు, ఉలవలు, పెసలు, కొర్రలు, అలాగే మిల్లెట్స్ అంటారు, అలాగే రాగులు, కిడ్నీ బీన్స్, అలసందలు, రాగులు, ఇక్కడ ఒక్కొక్కటి నేను చూపిస్తాను చూడండి. అలాగే పొట్టు మినపప్పు, సగ్గుబియ్యం, మిల్లెట్స్, వీటిల్ని కొర్రలు అని కూడా అంటారండి. పెసలు, ఉలవలు, బొబ్బర్లు, రాజ్మా, అలాగే కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు వీటిల్ని. ఇందులోనే నేను సజ్జలు కూడా వేసేసానండి. వీటికి నేను కొలతగా 4 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకుంటున్న రైస్ అయితే ఉప్పుడు బియ్యం అండి. ఇవి ఇడ్లీకంటూ వేరేగా ఉంటుంది, రైస్ వండుకోవడానికి వేరేగా ఉంటుందండి. ఇక్కడైతే నేను ఇడ్లీ కోసం అని ఉప్పుడు బియ్యం వేరేగా తీసుకున్నాను. ఆ బియ్యం అయితే చిన్న బియ్యం ఉంటాయి ఇవి, ఆ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇక్కడైతే 4 గ్లాసులు బియ్యం వరకు వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోని పూర్తిగా మునిగినంత వరకు నీళ్ళు వేసుకొని ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మనకి పొట్టులా కానీ ఏదైనా పౌడర్లా కానీ ఉంటుంది కదా పిండిలోని, అదంతా క్లీన్ అయినంత వరకు శుభ్రంగా ఒకటికి 4-5 సార్లు కడుక్కోవాలండి. ఇప్పుడు మనము ఇలా నానబెట్టుకునేటప్పుడు రుబ్బు చేసుకుంటాం కదా, ఇది 10 నిమిషాల ముందు అటుకులు నానవేసుకొని మనము మిక్సీ చేసుకున్నప్పుడు ఈ అటుకులను పేస్ట్ కూడా వేస్ట్ చేసుకున్నట్టు దోశలు ఇంకా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడైతే నీళ్ళు వేసేసాం కదండి. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా పప్పు దినుసులన్నిటిని కూడా శుభ్రంగా చేత్తో ఇలాగ నలుపుకుంటూ కడుక్కున్నాం అనుకో, లోపల ఏమైనా పౌడర్లాగా కానీ లేదంటే ఏమైనా చిన్న చిన్న డస్ట్ ఏమైనా ఉంటుంది కదండి, ఇలాగైతే మనం చేత్తో ఇలా శుభ్రంగా కడుక్కోవడం వల్ల అన్నీ కూడా మీదకన్నా తేలిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా చూడండి, ఇక్కడ వాటర్ చేత్తో కలుపుకోవడం వల్ల వాటర్ మీద మనకి కొంచెం డస్ట్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇలా డస్ట్ పోయినంత వరకు 4-5 సార్లు శుభ్రంగా మంచినీళ్ళు వేసుకొని నీళ్ళు మార్చుకుంటూ కడుక్కోవాలండి. ఒకటికి 4-5 సార్లు శుభ్రంగా కడగాలి. ఇక్కడైతే నేను మంచినీళ్ళు వేసుకొని నీళ్ళు మార్చుకుంటూ 4-5 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడైతే నానబెట్టుకోవడానికి మంచినీళ్ళు అనేది పప్పు దినుసులన్నీ మునిగినంత వరకు నేనైతే నీళ్ళైతే వేసేసుకున్నాను.
ఇక్కడ మనం తీసుకుని పప్పు దినుసులన్నీ కూడా మంచి బలం చేకూర్చువండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నీరసంగా ఉన్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్కి 1-2 ఇడ్లీ తిన్నామంటే కొద్దిగా శక్తి అనేది వస్తుంది. ఇప్పుడు నానబెట్టుకోవడానికి ఇవన్నీ నీళ్ళు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలి. దగ్గర దగ్గర నేనైతే 10 గంటల వరకు నానబెట్టుకోవడానికి అయితే నైట్ అయి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది ఇలాగా బౌల్ని పక్కన పెట్టుకొని మర్నాడు తెల్లవారుజాముని చూస్తే చూసారా, 10 గంటల వరకు నేనైతే నానబెట్టుకున్నాను. మనకి పప్పు దినుసులు అన్నీ కూడా బాగా నాని మీదకైతే తేలినాయి కదండి. ఇప్పుడు బాగా నానిపోయినట్టు. ఇప్పుడు మనకి ఈ నీళ్ళు వచ్చినాయి కదండి, ఈ నీళ్ళు కూడా మనము శుభ్రంగా కడుక్కొని ఈ నీళ్ళు కూడా మార్చుకోవాలి. 1కి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. లోపల ఏమైనా డస్ట్ ఉన్నా రాళ్ళు ఉన్నా కూడా మనము జల్లెళ్ళు వేసేసుకొని కొద్ది కొద్దిగా గాలించుకోవడం అంటారు. అదే ఇంకొక పాత్రలో కూడా మనం చేతితో గాలించుకుంటే చిన్న చిన్న రాళ్ళలాగా ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తాయి. నేనైతే ఇలాగా జల్లెల్లో వేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని అదే గిన్నెలోకి తీసుకున్నానండి. 4-5 సార్లు వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇలా వాష్ చేసుకున్న పప్పు దినుసులన్నింటినీ కూడా మనం దోశ బ్యాటరు రెడీ చేసుకోవడానికి మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నాను నేను. ఇలాగా మిక్సీ జార్లోని ఇలా తీసుకున్నాను కదండి. మనము ఉప్పు ఎక్కడ కూడా యాడ్ చేయవసరం లేదు. దోశలు వేసుకునేటప్పుడు కావాలంటే ఉప్పు కానీ పచ్చిమిరపకాయలు కానీ అల్లం ముక్కలు కానీ జీలకర్ర అలాగే వేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. పెసర దోశలు కూడా బాగుంటాయి. ఇక్కడైతే నేను మెత్తగా మనం దోశల రుబ్బు ఎలా చేసుకుంటామో అదే దీనిగా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకునే దోశల రుబ్బుని మనము ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అలాగే మిగతా ఉన్న పప్పును కూడా మనము 1కి 4 సార్లు వస్తుంది కదండి ఈ ట్రిప్పుకి, నేను సెకండ్ టైం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇలాగా సెకండ్ టైం వేసేసింది కూడా మనం దోశల రుబ్బుకి చేసేసుకోవాలి, మెత్తగా పేస్ట్ కింద చేసేసుకోవాలండి. అలాగైతే నేను ఇక్కడ నానబెట్టుకున్నది 3 వంతులు దోశల కింద నానబెట్టుకొని తీసుకొని ఒక వంతు మాత్రం ఇడ్లీ బ్యాటర్ రెడీ చేయడం కోసం ఇలాగైతే వేరే గిన్నెలో తీసుకున్నానండి. ఇక్కడ మీరు ఇంకో గిన్నెలో చూస్తున్నారు కదా, 3 వంతులు దోశల రుబ్బునైతే ఒక గిన్నెలోని 30 వంతు వరకు వచ్చింది నాకు రుబ్బు. అలాగే ఇంకొక గిన్నెలో ఒక వంతు అయితే ఇడ్లీ రుబ్బు కోసం తీసుకున్నాను. ఇందులోకి 300 గ్రాములు ఇడ్లీ రవ్వ అనేది ఒక 3-4 గంటల ముందు నానబెట్టుకొని పిండుకొని ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ఇడ్లీ రవ్వను కూడా అందులో బ్యాటర్లో వేసేసుకొని చేత్తోని శుభ్రంగా కలుపుకోవాలండి. చేత్తో కలుపుకోవడం వల్ల మనకి రుబ్బులు అనేవి బాగా ఫర్మెంట్ అవుతాయి, మనకి టేస్ట్ మరింత కూడా పెరుగుతుంది. ఇలాగ చేత్తోనైతే ఇడ్లీ రుబ్బునైతే శుభ్రంగా చేత్తో ఒక నిమిషం పాటు బాగా కలిపేశాను. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఉప్పు కలుపుకోకుండా మూత పెట్టేసి మనకి రెడీ చేసుకున్నట్టు ఉప్పు కలుపుకోవాలండి. ఇప్పుడైతే నేను దోశల రుబ్బును కూడా చేత్తోనే ఒక అర నిమిషం పాటు బాగా చేత్తోనైతే కలిపేశాను.
ఇప్పుడు దోశల రుబ్బు కూడా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది కూడా మూత పెట్టుకొని మనము ఎప్పుడైతే టిఫిన్కి రెడీ చేసి పెట్టుకుంటామో మనము అట్లీస్ట్ ఒక 5 నుంచి 8 అవర్స్ వరకు ఫర్మెంట్ అవ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఉదయం రుబ్బులు రెడీ చేసుకున్నాను కదా, సాయంత్రానికి చూస్తే ఫుల్గా రుబ్బులు అనేవి ఫర్మెంట్ అయ్యాయండి. బాగా పొంగి మీదకి వచ్చాయి కదా. దోశల రుబ్బు అయితే గరిటెతో కలిపేసుకున్నాను. ఇక్కడ ఇడ్లీ రుబ్బు కూడా మీదకైతే వచ్చింది కదా. ఇప్పుడు ఇడ్లీ రుబ్బును కూడా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇడ్లీ పెట్టుకోబోతున్నానండి. ఇడ్లీ పెట్టుకునే ముందు నేనైతే 1 స్పూను ఉప్పు వేసేసుకొని శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలు ఉన్నాయి కదా, ఇడ్లీ పాత్రలోని ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ మనకి రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకొని ఇడ్లీ ట్రేలు తీసుకొని ఇక్కడ నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా నూనె అనేది బాగా అప్లై చేసుకోవాలండి. మనకు కావాలంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదు. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. ఇక్కడ నువ్వుల నూనెని బాగా ఇడ్లీ ట్రేలకి బాగా అప్లై చేసేసాను. ఈ లోపే నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని వేడి నీళ్ళు అయితే పోసుకున్నానండి, 2 గ్లాసుల నీళ్ళు. అవి బాగా మరిగేటప్పుడు మనం ఇలాగ ఇడ్లీ స్టాండ్కి మనం ఇడ్లీలు అన్నీ పెట్టేసుకొని పెట్టుకున్నంటే మనకు 5 నుంచి 6 నిమిషాలు ఇడ్లీ అనేది బాగా ఉడికిపోతుంది. ఇక్కడైతే ఇడ్లీ రుబ్బు ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇడ్లీని పెట్టేసుకోవటమే. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా అయితే వేసేసుకున్నానండి. ముప్పావు వంతు వరకు వేసుకోవాలి, మరీ ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఇడ్లీ అనేది పొంగుతూ వస్తుంది కదా. ఇలాగైతే 1కి 2 స్టాండ్లు అయితే నేనైతే ఇడ్లీలు అయితే రెడీ చేసేసానండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకున్న బ్యాటర్తోని స్టాండ్ మనం పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము చట్నీ కోసం ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, పుట్నాల పప్పు, కొత్తిమీర, ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టించేసుకోవాలి. చట్నీ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని చట్నీ తాలింపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందని పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని ఆవాలు, చిన్నమినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేయించేసుకోవాలి. నేను ఈ తాలింపు కూడా నువ్వుల నూనెతోనే వేసుకున్నానండి. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది కదా, చట్నీలో తాలింపు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది, మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది కదా. దోశ వేసుకోవడానికి కొద్దిగా రుబ్బు అయితే వేరే పాత్రలోకి తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. కొద్దిగా మొత్తం రుబ్బుకు ఒకసారి ఉప్పు వేసేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసుకొని ఒక 4-5 దోశలకైతే రుబ్బు సపరేట్ చేశాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని రుబ్బు అనేది బాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే వేసేసి ఉప్పు వేసి బాగా కలిపేసానండి. ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. మనకి పక్కన ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది కదా. దోశ ప్యాన్ కూడా బాగా వేడెక్కిందండి. ఇందులోనే కొద్దిగా నువ్వుల నూనె వేసేసుకొని ఇప్పుడు ఇందు మీద మనం రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటరు ఒక గరిటె కానీ 2 గరిటెలు కానీ దోశలాగా వేసేసుకొని రౌండ్గా అప్లై చేసేయడమే. దోశలా వేసేసుకొని మనకి ఒక్క నిమిషం అయితే చాలండి, దోశ బాగా అంటుకోకుండా క్రిస్పీగా దోశ బాగా వస్తుంది. ఇప్పుడు దోశ వేసేసాం కదా, మరి కొద్దిగా నువ్వుల నూనె మీద మీదన వేసుకోవాలి.
కావాలంటే మనం నెయ్యితో కూడా నేతి రొట్టెలాగా కాల్చుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఆల్మోస్ట్ దోశలు కానీ చపాతీ కానీ నువ్వుల నూనె యూజ్ చేస్తానండి ఇంట్లోనైతే. చిన్నప్పటి నుంచి మా పిల్లలకి బాగా అలవాటు. అలాగే ఇక్కడ దోశ అయితే తిరగేసేసాను కదా, ఈ దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ దోశ పక్కన తీసుకొని అలా అదే ప్యాన్ మీదే మనము కొద్దిగా నీళ్ళు చల్లుకొని లేదంటే నూనె వేసుకొని కానీ ఇంకొక దోశ వేసేసుకోవచ్చు. అసలు దోశలు అనేవి అంటుకోకుండా వస్తాయండి. ఇప్పుడు ఇంకొక దోశ అయితే వేసేసాను. ఇలా వేసిన తర్వాత మరి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసేసి మనం దోశను అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నువ్వుల నూనె అయితే రౌండ్గా వేసేసుకున్నాను. నూనె వేసుకోవడం వల్ల కూడా అంచులంతా కూడా బాగా రోస్ట్ అయ్యి దోశ అనేది టేస్ట్ మరికొద్దిగా పెరుగుతుంది. ఇక్కడైతే దోశలు అయితే రెండు వేసానండి. దోశ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఇడ్లీలు కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం అండి. ఎంతో టేస్టీ అయిన రుచికరమైన ఇడ్లీలు దోశలు అయితే నేను రెడీ చేసి చూపించాను కదా. ఈ దోశ ఇడ్లీ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. వారానికి ఒక్కసారి మనం రుబ్బు చేసుకున్నాం అంటే 3 రోజులు 4 రోజుల వరకు వస్తుంది. మొత్తం మీద మనకి హాఫ్ కేజీ పడతాయండి. చాలా చాలా టేస్టీ, హెల్తీ కూడా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్గా తీసుకోవచ్చు, డిన్నర్గా తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా మన బాడీకి అయితే మంచి శక్తిని అయితే ఇస్తుంది. ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన బ్రేక్ఫాస్టరు లంచ్కి దేనికైనా తీసుకోవచ్చండి. అది కూడా నేను నువ్వుల నూనె అయితే వాడాను కదా. ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి. Thank you.